ఓం సాయిరామ్. ఓం సాయిరామ్. ఈరోజు వీడియోలో సాయిబాబా పారాయణంలో ద్వారకామాయి గురించి తెలుసుకుందాము. ఎవరైతే ద్వారకామాయి ఒడిలో కూర్చునెదరో వారిని ఆమె కష్టముల నుండి, అతురతల నుండి తప్పించును. ఈ మసీదు తల్లి చాలా దయార్థ హృదయురాలు. ఆమె నిరాడంబర భక్తులకు తల్లి. వారిని ఆపదల నుండి తప్పించును. ఆమె ఒడిని ఆశ్రయించిన వారి కష్టములు అన్నీయూ సమసిపోవును. ఎవరామె నీడను ఆశ్రయించెదరో వారికి ఆనందము కలుగును అని ఇంత స్పష్టముగా మాతృసాయి అనే స్వయంగా ఈ ద్వారకామాయిని ఉద్దేశించి వివరించడం వలన ఈ ద్వారకామాయి ప్రాముఖ్యత తేటతెల్లమవుతుంది. అంతేకాక ఇంకొక సందర్భంలో ఎంతటి పీడబాధలున్నవారైనా సరే ఎప్పుడైతే ఈ ద్వారకామాయి మసీదు మెట్లెక్కుతారో వారి కష్టాలన్నీ తీరి సంతోషానికి దారితీస్తుంది అని కూడా స్పష్టం చేశారు. మసీదులోకి వెళ్ళేటప్పుడు మనం ఎక్కే 3 మెట్ల గురించే బాబా వివరించింది. కాబట్టి ఒక్కసారి మనస్ఫూర్తిగా బాబాను ప్రార్థించి ఈ మెట్లెక్కితే ఇక కష్టాలకు తావే లేదు. ముఖ్యముగా ద్వారకామాయిలో బాబా భక్తులకు అందించిన తిరుగులేని ఆశీర్వాదము, బాబా తన యోగశక్తితో వెలిగించిన అఖండ ధుని. బాబా ప్రతి ఉదయం ఆ ధుని దగ్గర కూర్చొని అనేక మంది భక్తుల చెడు ఆలోచనలు, పాపకర్మలను దునిలో వేసి వారి కర్మలను ధ్వంసం చేసేవారు. బాబా కూర్చొని ఆ స్థల పవిత్రతను కాపాడుట కొరకు ఇప్పుడు అక్కడ ఒక జత పాదుకలను ప్రతిష్ఠించిరి. కర్మ ధ్వంసినిగా ప్రసిద్ధిగాంచిన ఈ దుని ప్రభావము నానాటికి పెరుగుతూ కోటానుకోట్ల భక్తులను పరిరక్షిస్తుంది. ద్వారకామాయిని దర్శించుకున్న భక్తులందరూ ఈ దునికి సాంబ్రాణి, అగరబత్తులు, నవధాన్యాలు, ఎండు కొబ్బరికాయ, సమిదలు, ఆవు నెయ్యి మొదలైన వాటిని తమ శక్తి కొలది సమర్పించుకొనిన మన కర్మలను, గ్రహపీడలను ఈ దుని తీసివేయగలదు. బాబా తన జీవితకాలమంతా దునికెదురుగా దక్షిణాభిముఖంగా కట్టడాపై చేయి వేసుకుని కూర్చొని ఉండేవారు. నేడు అదే స్థలంలో శ్యామారావు జయకర్ అని చిత్రకారుడు బాబా అనుమతితో గీసిన బాబా యొక్క సజీవ చిత్రపటము నుంచుట ద్వారా బాబాను ప్రత్యక్షముగా దర్శించుకుంటున్న అనుభూతి ప్రతి ఒక్కరికి కలుగుతుంది. ఎటువైపు నుండి చూస్తున్నా మనవైపే చూస్తున్నట్లు ఉండే ఈ పటంలోని బాబాకు మనస్ఫూర్తిగా నమస్కరించిన బాబా ప్రత్యక్ష దర్శనం లభించగలదు. ద్వారకామాయి చిత్రపటముగా ప్రసిద్ధిగాంచిన ఈ ఫోటో భక్తులను విశేషంగా ఆకర్షించడమే కాక పిలిచిన పలికే దైవములా నిలుస్తూ అనేక మందికి దివ్యానుభూతులను కలిగిస్తుంది. మసీదులోకి ప్రవేశిస్తుండగా ఎదురుగా ఉండే గూడు వంటి ప్రదేశమే నింబారు. మహమ్మదీయుల గౌరవార్థం జరిపే చందనోత్సవములోని చందనమును ఊరేగింపు తర్వాత ఈ నింబారు గోడలపై చేతులతో అద్దుతారు. అంతేకాక దీనిని భగవంతుని నిర్గుణ రూపంలా భావిస్తారు. మసీదులో భోజన సమయంలో బాబా ఈ నింబారు వైపు వీపు పెట్టి కూర్చొనగా భక్తులు బాబా కిరుప్రక్కుల కూర్చొని విందారగించేవారు. మసీదులో ఇవేగాక బాబా ఉపయోగించిన వస్తువులకు గుర్తుగా తిరుగలి, భిక్షపాత్ర, మంచినీటి కుండ, గోధుమల బస్తా మొదలైనవి ఆయా స్థానాలలో నేటికీ కొనసాగబడుతున్నాయి. ఈ ద్వారకామాయి రెండు భాగాలుగా కలదు. ఒకటి బాబా కూర్చుని ఉండు మసీదు భాగమైతే, రెండవది సభామండపం. జెండా ఉత్సవం ప్రారంభించిన గోపాలరావు గుండునకు మసీదుకు తగిన మరమ్మతులు చేయాలన్న సంకల్పం కలిగింది. కానీ బాబా ఈ సేవను నానాసాహెబ్ చందోర్కర్కు, సభామండపంలో రాళ్ల తాపన సేవ కాకాసాహెబ్ దీక్షిత్కు అప్పగించిరి. అధిక సంఖ్యలో వచ్చు భక్తజన సందోహము సభామండపములో నిలబడి హారతి మొదలగు కార్యక్రమములో పాల్గొనుటకు వీలుగా ఈ సభామండపము నిర్మించిరి. బాబా చావడిలో పడుకున్న ఒక్క రాత్రిలో ఇనుప స్తంభములను పాతగా మరునాడు వాటిని చూసిన బాబా ఉగ్రరూపంతో స్తంభాలను పెకిలించుటయేగాక తాత్యా గొంతు పట్టుకొనిరి. ఎంతమంది ప్రయత్నించినను బాబా ఎవ్వరినీ దరిచేరనీయక తాత్యా తలభాగాన్ని తీసి అగ్గిపుల్ల వేసి నిప్పంటించారు. తాత్యాకు ఏ ఆపద వాటిల్లనుందో అని అందరూ భయపడుచుండగా కొంతసేపటికి బాబా శాంతించి ఒక కొత్త తలపాగాను తెప్పించి తాత్యా తలకు చుట్టెను. ఈ రకముగా బాబా ఆగ్రహానుగ్రహములతో అత్యంత వ్యయప్రయాసలతో 1911వ సంవత్సరంలో ఈ నిర్మాణము పూర్తిగావింపబడినది. ఆనాటి ఆ భక్తులందరి కృషి ఫలితముగా నేడెందరో ఈ సభామండపం నందు కూర్చుని నిశ్చింతగా బాబాను ధ్యానించుకొను సదవకాశము కలిగినది. సభామండపములోని పొయ్యి మీదనే బాబా 1910వ సంవత్సరం వరకు అప్పుడప్పుడు భక్తులకు భోజనము వండి పెట్టేవారు. అటువంటి సమయాలలో ఆ పొయ్యికి దగ్గరగా ఉన్న స్తంభానికి చేయినాంచి వండేవారు. బాబా కరస్పర్శతో మహిమ సంతరించుకున్న ఆ స్తంభం భక్తులకు నొప్పులు, కీళ్ళవాతముల నుండి ఊరట కలిగిస్తుంది. బాబా హారతి సమయానికి ముందుగా కొట్టే గంట ప్రక్కన ఉన్న స్థలంలో నిలబడి బాబా హారతి అయ్యాక ఇంటికి వెళ్ళు భక్తులకు ఊది ప్రసాదాన్ని ఇస్తూ ఆశీస్సులు అందిస్తుండేవారు. ఆ సంస్థానానికి గుర్తుగా రెండు జతల పాదుకలను ప్రతిష్ఠించి ఆ స్థాన మహిమను పరిరక్షిస్తున్నారు. సభామండపం మధ్యలో ఉన్న తాబేలును చూస్తే మనం పిల్ల తాబేలుగా ఉండి తల్లి తాబేలైన మాతృసాయి నుండి జీవశక్తిని అందుకుంటూ బాబా సూచించిన మార్గంలో ముందుకు సాగాలన్న కర్తవ్య దీక్ష బోధపడుతుంది. సభామండపము తూర్పు గోడకు బాబా కూర్చున్న రాతిబండపై పాదుకలు ప్రతిష్ఠించి గొప్ప చిత్రపటం నుంచుట ద్వారా నేటికి అక్కడ బాబా ఆసీనులై మనను ఆశీర్వదిస్తున్న భావము మనకు కలుగుతుంది. దీనికి ప్రక్కగా బాబా ఉత్సవములన్నింటిలో ముందుండడమే కాక హారతి సమయాలలో అందంగా నర్తించే శ్యామకర్ణ గుర్రము, రెండవ పక్క బాబా మరణానికి వారం రోజుల ముందు వచ్చి బాబా పాదాల చెంత సద్గతి నొందిన పులి విగ్రహము ఉన్నాయి. వీటిని చూసినప్పుడల్లా సాధు జంతువైన గుర్రము, క్రూరముగమైన పులి కూడా బాబా వద్ద సమాదరింపబడి పడ్డాయన్న విషయము స్పష్టమవుతుంది. ద్వారకామాయి పైన ఎగురుతూ కనిపించే రెండు జెండాలను దాము అన్న నానాసాహెబ్ నిమోన్కరులు ప్రతి శ్రీరామనవమి ఉత్సవానికి సమర్పించేవారు. వడ్రంగులు సాయి అంకిత సేవకులైన గాబాజీ, కొండాజీ, తుకారాం సోదరులు ఈ జెండాలకు కావలసిన కర్రలను అమర్చి అందమైన పతకాలను కట్టి తీర్చిదిద్ది ఉత్సవంగా ఈ జెండాలను ద్వారకామాయికి తీసుకువచ్చేవారు. నేటికీ కూడా వీరందరి వారసులు ఈ ఆచారాన్ని కొనసాగిస్తున్నారు. అణువణువు బాబా లీలలకు ప్రత్యక్ష సాక్షి అయిన ఈ ద్వారకామాయిలోకి ప్రవేశించి ఒక్కసారి నిశ్చలంగా కూర్చొని బాబా సమక్షంలో జరిగిన లీలలను మననం చేసుకుంటే అదృశ్యాలన్నీ కళ్ళ ముందే కదలాడడమే కాక అందులో మనం కూడా పాలు పంచుకుంటున్న అనుభూతికి లోనవ్వడమే నిజమైన షిరిడి యాత్రానుభవము. ఓం సాయిరామ్. రేపటి వీడియోలో లెండీబా గురించి తెలుసుకుందాం. ఓం సాయిరామ్.